మహాబలి జపుల జలధి, మహాబలి జపుల జలధి.
అన్నా
మహాబలి జపుల జలధి.
అన్నా, ఒక్క నిమిషం ఇట్లా సైడ్ కొందరు. అన్నా, అన్నా, శేషన్నా, అన్నా, అందరు ఇటు చూడ. వాళ్ళవేనా?
శ్రీకృష్ణ దేవరాయ అమర హై, అమర హై. శ్రీకృష్ణ దేవరాయ, శ్రీకృష్ణ దేవరాయ, శ్రీకృష్ణ దేవరాయ. ఈనాడు బేతంచెర్ల మండలంలో శ్రీకృష్ణ దేవరాయ ఐదు వందల యాభై ఆరు జయంతి ఉత్సవాల్లో భాగంగా బేతంచెర్ల మండలంలో బేతంచెర్ల టౌన్లో భారత్ బేకరీ సమీపం నందు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. విజయనగర సామ్రాజ్యాన్ని హరిహర బుక్కరాయలచే ప్రారంభించి పూజ్య స్వామీజీ విద్యానంద స్వామి వారి యొక్క ఆదేశాల మేరకు ఈ దేశ ధర్మాలను పునర్వైభవంగా తీసుకొని ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతిని దేశ దేశాలకు వినతికెక్కించినటువంటి విజయనగర సామ్రాజ్యాలలో ముఖ్య అగ్రగణ్యుడు శ్రీకృష్ణదేవరాయలు. వారి పరిపాలనలో ఎన్నో దేవాలయాలను పునరుద్ధరించారు. వారు సంగీత సాహిత్యాలను, సంస్కృతి కళాపోషణను పోషించి అష్టద దిగ్గజ కవులను స్థాపించి ఎన్నో కళలకు ఆయన ప్రోత్సహించినటువంటి మహనీయుడు శ్రీకృష్ణదేవరాయలు. వారి పరిపాలనలో శ్రీకృష్ణ విజయనగర సామ్రాజ్యం పరిపాలించి ఎన్ని ఈ యొక్క కీర్తి పతాకములో తన పేరును చిరస్థాయిగా నిలిపినటువంటి మహనీయుడు శ్రీకృష్ణదేవరాయలు. వారి చరిత్రను నేటి బలి సంఘీయులందరూ, మీ కులదేవతగా ఆరాధిస్తున్న వారందరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వారు ఒకరి కింద బానిసగా బతకడం చేత కాకుండా ఈ స్వతంత్రంగా బతికి విజయనగర సామ్రాజ్యంలో అగ్రగణ్యుడిగా నిలిచారు. మీరు కూడా ఆ మహనీయుని ఆదేశాలలో పునిగా పంచుకొని సామంతులకు దాస్యమసగకుండా విజయ వీరులుగా మీరు కూడా ఎదగాలని మీ అందరికీ ఈ సభాముఖంగా చెబుతున్నాము.